ఇక మరోవైపు ఇంకొక దందా, పదకొండు వేల పదకొండు వందల కోట్లు. ఇది ఇది అక్షరాల సివిల్ సప్లైకు సంబంధించిన శాఖలో ఏంది విలువ, పేదల భూముల కోట్ల రూపాయల కుంభకోణం, మనీ లాండరింగ్ ద్వారా ఏడు వందల యాభై కోట్లు, అదనంగా ధర పెంచడం ద్వారా మరో మూడు వందల కోట్లు. అధికారంలోకి వచ్చిన యాభై రోజులలో స్కెచ్, సర్కార్పై తీవ్ర ఆరోపణలు చేస్తున్న ప్రతిపక్షాలు. సివిల్ సప్లైలో పదకొండు వందల కోట్లు. ఇంకొక స్కామ్ కూడా చూపెట్టాలి మీకు. ఇది అక్షరాల తొంభై వేల కోట్లు, సారీ తొంభై కోట్లు. ఏంది అక్షరాల తొంభై కోట్లు, ఇది కూడా మీ అందరికీ తెలవాలి. ఏంది ఐఎన్ ఐఎన్పిఆర్కు సంబంధించి, అంటే ఆరో అడ్వర్టైజ్ ఏజెన్సీకి సంబంధించిన భారీ యాడ్స్ విషయానికి సంబంధించి గుర్తింపు లేని సంస్థకు వర్క్ ఆర్డర్లు, ప్రభుత్వ పెద్దలతో అండదండలు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది తొంభై వే తొంభై ఏంది తొంభై కోట్లకు సంబంధించి. అంటే వామ్మో వాయ్యో, నా తెలంగాణలో పైసలను ఎట్లా ఎట్లా కుంభకోణం చేస్తున్నారని చూడుర్రి మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. తొంభై కోట్లకు సంబంధించి ఇది ఇక్కడితో అయిపోయిందా? ఇంకొకటి కూడా చూడుర్రి. ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది అక్షరాల డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ పది నెలల్లో రేవంత్ సర్కారు చేసిన అప్పులు, సెక్యూరిటీ బాండ్లను అమ్ముతూ ప్రతి నెల వేల కోట్ల రూపాయల అప్పు, ఆర్ఎన్బి నుండి తెచ్చిన పెద్ద ఎత్తున రుణం, కార్పొరేషన్లు ఇష్టానుసారితంగా ఇచ్చిన గ్యారంటీలకు సంబంధించి. ఇక చూసిల్లా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, స్కాములు చూసిర్రా, అర్థమైతుందా ఇప్పటికైనా ఈ లుచ్చాగల పరిపాలన? హైడ్రా పేరుతో ఇంకా వందల వేల కోట్లు దోసుకోవచ్చు. మూసీ సుందరీకరణ కోసం లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు. ఓరి నాయనా, ఇది తెలంగాణను ఎట్లా దోసుకుంటున్నారు అని చెప్పుర్రి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సమాధానం చెప్తాడా? ఎంత? అక్షరాల డెబ్బై ఏడు వేల డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి మళ్ళా స్కామ్ ఇక్కడ డెబ్బై. ఒక్కసారి చూడు రే స్కామ్లు. Number one scam Ponguleti Srinivasa Reddy గారి స్కామ్. ఒక సంవత్సరంలో సంపాదన అక్షరాల పదమూడు వందల కోట్లు. ఆ తర్వాత ఆరు గ్యారెంటీలకు సంబంధించి సారీ ఇక్కడ మరి వాళ్ళ కుంభకోణం అక్షరాల ఆరు వందల యాభై కోట్లు. ఇంకో పక్కన ఇంకో పక్కన పూర్తి స్థాయిలో కూడా లక్ష యాభై వేల కోట్లు. దాంతో పాటు ఇక్కడ పదివేల కోట్లు, ఇక్కడ పదకొండు వందల కోట్లు, ఇక్కడ తొంభై వేల కోట్లు, తొంభై కోట్లు సారీ, ఇక్కడ డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లు. ఇక చూడరు ఇక చూడరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ తెలంగాణను ఎట్లా స్కాములు చేస్తున్నారు, ఎట్లా స్కాములు చేస్తున్నారు ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ స్కామ్లన్నీ ఇప్పటికైనా తెలుసుకోరు అన్నా.